దేశం మొత్తం ఇప్పుడు Bishnoi Gang గురించి మాట్లాడుకుంటుంది. Bishnoi Gang సంబంధించిన పన్నెండు మంది పాకిస్తాన్లోకి వెళ్ళారా? పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాది సంస్థకు సంబంధించిన వాళ్ళని పట్టుకుని లేపేస్తున్నారా? అలాగే పాకిస్తాన్కి సంబంధించిన మోస్ట్ వాంటెడ్ పర్సన్ డాన్, డాన్గా పిలువబడే ఒక వ్యక్తి షహబాజ్ భట్టి, ఈ వ్యక్తిని వీళ్ళు కిడ్నాప్ చేశారా? ఇతన్ని చిత్రహింసలు పెడుతున్నారా? ఇలాంటి వార్తలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో Bishnoi Gang గురించి మనందరికీ బాగా తెలిసిందే. సో రీసెంట్గా Bishnoi Gang ఈ పాకిస్తానీ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన జైష్ మొహమ్మద్ హఫీజ్ సయీద్కి వార్నింగ్ కూడా ఇచ్చారు. సింధు నది జలాల్లో రక్తం ప్రవహిస్తాను మీ భారతదేశం యొక్క ప్రజలు అనగానే వాళ్ళు వెంటనే స్టేట్మెంట్ ఇచ్చారు, నీ తలని తీసుకెళ్ళకపోతే మేము భారతమాత బిడ్డలమే కాదంటూ. ఇంకా అది అకౌంట్లోనే ఉంది ఆ పోస్ట్, ఇప్పటికి కూడా మనం చూడొచ్చు. చాలా స్ట్రాంగ్ వార్నింగ్, నీ తలని తీసుకెళ్ళకపోతే మేం భారతమాత బిడ్డలమే కాదంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. అసలు వీళ్ళకి అవకాశం ఇవ్వాలి కానీ ఉగ్రవాదుల్ని మామూలుగా చంపరు. ఎందుకంటే భారత్పై ఉగ్రవాదులు ఎటువంటి దాడి చేస్తున్నారో ప్రతిదీ కూడా Bishnoi Gang అబ్జర్వ్ చేస్తుంది అంటూ కూడా చెప్తున్నారు. అసలు మన బిష్ణోయ్ గురించి మాట్లాడుకోవాలి. బిష్ణోయ్కి మొత్తం దేశవ్యాప్తంగా ముప్పై రెండు బ్రాంచెస్ ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. పదకొండు రాష్ట్రాల్లో Bishnoi Gang విస్తరించి ఉందంటూ కూడా చెప్తున్నారు. యుఎస్, కెనడా, అమెరికా ఇతర దేశాల నుంచి కూడా ఇతనికి బిష్ణోయ్కి సపోర్ట్ చేస్తుందంటూ కూడా చెప్తున్నారు. అయితే ఈ స్టోరీలోకి రీసెంట్గా పాకిస్తానీ స్పైగా పిలువబడుతున్న జ్యోతి మల్హోత్రా కూడా ఉంది అనే వార్త కూడా వచ్చింది. అసలు ఏం అర్థం కావట్లేదు కాదు, బిష్ణోయ్ ఉగ్రవాదుల్ని అంతం చేయడంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే భారతదేశంలో పహల్గామ్ అటాక్లో ఇరవై ఆరు మందిని వాళ్ళు చంపేశారని. కానీ ఈ పాకిస్తాన్ డాన్ని వీళ్ళు ఎందుకు చంపాలనుకుంటున్నారు? పాకిస్తాన్కి సంబంధించిన ఈ షహబాజ్ భట్టీకి జ్యోతి మల్హోత్రాకి సంబంధం ఏంటి? ఈ పూర్తి విషయాలన్నీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి సంబంధించిన హై కమిషన్ సాయంతో పాకిస్తాన్ టూర్కి వెళ్ళింది. అక్కడ కొన్ని హిందూ దేవాలయాలను కూడా సందర్శించింది. అయితే జ్యోతి మల్హోత్రా అక్కడ ఒక గెస్ట్ హౌస్లో ఉంది. అది షహబాజ్ భట్టియే ఇచ్చాడు. షహబాజ్ భట్టి అనేవాడు పాకిస్తాన్లో పెద్ద డాన్. అయితే షహబాజ్ భట్టి కొన్ని రోజుల నుంచి పాకిస్తాన్లో ఉండట్లేదు, దుబాయ్లో ఉంటున్నాడు అనేది కూడా ఒక వార్త. కానీ రీసెంట్గా తెలిసిన వార్త ఏంటంటే షహబాజ్ భట్టి పాకిస్తాన్కి బలోచిస్తాన్కి గొడవలు అవుతున్న నేపథ్యంలో బలోచిస్తాన్ క్వెట్టా అనే ఒక ప్రాంతంలో తను తలదాచుకున్నాడు అన్న విషయం Bishnoi Gang కనిపెట్టింది. అయితే ఒక పన్నెండు మంది బిష్ణోయ్ గ్యాంగ్కి సంబంధించిన వీళ్ళందరూ కూడా బోర్డర్ దాటి బలోచిస్తాన్కి బయలుదేరారు. మధ్యలో ఆర్మీ వాళ్ళు కూడా చిక్కారు, ఇద్దరిని చావగొట్టారు. అయినా సరే వాళ్ళిద్దరిని వేసుకుని వాళ్ళు ఇంకా బోర్డర్లో తిరుగుతున్నారు అనేది కూడా ఒక వార్త ఇప్పుడైతే ఉంది. అయితే ఈ డాన్ దీనికి సంబంధించి షహబాజ్ భట్టి కూడా దీనిపైన రియాక్ట్ అయ్యాడు, సారీ కూడా చెప్పాడు, దయచేసి నన్ను వదిలేయండి అంటూ కూడా వేడుకున్నాడు అంటూ కూడా చెప్తున్నారు. అయితే Bishnoi Gang జ్యోతికి సంబంధించిన ఫ్యామిలీని కూడా మాట్లాడే ప్రయత్నాలు జరుగుతున్నాయి, వార్నింగ్లు ఇచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అంటూ కూడా చెప్తున్నారు.
సో అంటే ఉగ్రవాదుల్ని అంతం చేయడం వరకు అయితే ఓకే, పాకిస్తాన్కి సంబంధించిన డాన్స్ కానీ ఎవరైనా ఇట్లాంటి మన భారతదేశంలో ఉన్న యువకుల్ని ట్రాప్ చేసి స్పైగా మార్చిన వాళ్ళని కూడా లేపేయడం కరెక్టే. కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రం వీళ్ళకి కరెక్ట్ కాదనిపిస్తుంది. అంటే డ్రగ్స్ మాఫియాలో కానీ, లేకపోతే ఇతర మైనింగ్లో కానీ, లేకపోతే ఇతర విషయాల్లో కానీ వీళ్ళకి ఉన్న మంచి పేరు ఏంటంటే వీళ్ళకి మహిళల పట్ల చాలా గౌరవం ఉంది. ఎందుకంటే దానికి కూడా ఒక చిన్న రీజన్ చెప్తా. అసలు బిష్ణోయ్ అనేటోడు ఎట్లా ఒక గ్యాంగ్స్టర్గా మారాడంటే, అతను కాలేజ్ డేస్లో చదువుకుంటున్నప్పుడు, స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడు, కాలేజ్ ఉద్యమంలో అతని గర్ల్ ఫ్రెండ్ని తన కళ్ళ ముందే సజీవ దహనం అయ్యేలా చంపేశారు. కళ్ళ ముందే సజీవ దహనం అయిపోయింది ఆమె ఆ మంటల్లో. ఇప్పటి నుంచి కూడా ఇతను గ్యాంగ్స్టర్గా మారిపోయాడు పూర్తిగా. చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్, చాలా తెలిసిన ఇతను ప్లానింగ్ చేశాడంటే మాత్రం అసలు తిరిగి ఉండదు. ఇంకా స్పాట్ పెట్టాడంటే లే లేచిపోవాల్సిందే. సల్మాన్ ఖాన్ జస్ట్ త్రుటిలో తప్పించుకున్నాడు. మాజీ మంత్రి బాబా సిద్దిక్ని ఎట్లా చంపేశారు? జైల్లో ఉండి ప్లానింగ్ చేస్తే Bishnoi Gang వచ్చి లేపేసింది. సొంత స్ట్రాంగ్ Bishnoi Gang. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా సర్కిల్స్ ఉన్నాయి. ఎక్కడి నుంచైనా సరే వీళ్ళు అటాక్ చేయగలుగుతారు వీళ్ళు. అలాగే మన దేశంలో చూసుకుంటే పదకొండు రాష్ట్రాల వరకు కూడా ఈ Bishnoi Gang విస్తరించిందంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం పన్నెండు మంది మరి పాకిస్తాన్లో ఉన్నారంటున్నారు, ఉగ్రవాదుల వేట కోసం వెళ్ళారంటున్నారు. మరి అది నిజమా అబద్ధమా అని అయితే మాత్రం తెలీదు. బట్ న్యూస్లో ఇది చూస్తుంటే కొంతమంది పాజిటివ్గానే కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఉగ్రవాదులు ఉండటం మంచిది కాదు, అలాంటి వాళ్ళని చంపేయడమే కరెక్ట్ అని. ఊచ కోస్తున్నారంటూ కూడా ఇలాంటి పదాలని యూజ్ చేసి మరీ మాట్లాడుతున్నారు. సో షహబాజ్ భట్టి బిష్నాయ్కి అసలు సంబంధం ఏంటంటే, బిష్ణోయ్ చేస్తున్న ఆపరేషన్స్కి షహబాజ్ భట్టి అడ్డొస్తున్నాడు అనమాట ప్రతిదానికి. షహబాజ్ భట్టి షహబాజ్ భట్టికి సంబంధించిన ఫరూక్ అనే అతని పై పైన ఉన్న డాన్. సో వీళ్ళిద్దరిని కూడా లేపేస్తాను డైరెక్ట్గా చెప్పిండు. అయితే బలోచిస్తాన్ మరి Bishnoi Gang కి సహాయం చేస్తుందో లేకపోతే ఏం చేస్తుందో తెలీదు. మొత్తానికైతే Bishnoi Gang బలోచిస్తాన్ వరకు కూడా ఎంట్రీ అయిందని అయితే మాత్రం వాస్తవం. కొన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ బయటకు రావట్లేదు కానీ వీడినైతే చావగొట్టారని చెప్తున్నారు షహబాజ్ భట్టిని. ఎందుకంటే వాళ్ళ ఆర్మీ వాళ్ళు ఇవన్నీ కూడా బయట పెట్టట్లే, ఎక్కడ వాళ్ళ పరువు పోయిద్దని చెప్పి. ఆసిఫ్ మునీర్ కూడా బిష్ణోయ్ గ్యాంగ్కి చాలా భయపడుతుంది. సో మరి Bishnoi Gang మీద మీ అభిప్రాయం ఏంటి? Bishnoi Gang ఉగ్రవాదుల్ని చంపేస్తుంది అంటారా? అంత సత్తా అంత దమ్ము బిష్ణోయ్ గ్యాంగ్కి ఉందంటారా? మీరేమనుకుంటున్నారో ఆ విషయాన్ని అయితే మాత్రం మాకు ఖచ్చితంగా తెలియపరచండి. అండ్ Bishnoi Gang ఎందుకు ఈ రకంగా ఇంకా ముందుకెళ్తుందో అందరికీ బాగా తెలుసు. ఒక కృష్ణా జింకని చంపడం వల్ల వాళ్ళు ఎంతలా దాడులు చేశారంటే ఎవరు కూడా మర్చిపోలేరు. ఆ రకంగా దాడి చేసే ప్రయత్నం చేశారు. సో Bishnoi Gang ప్రస్తుతం భారత్లో చాలా డేంజర్ గ్యాంగ్. ఇతర దేశాలకు కూడా వాళ్ళు భయం పుట్టిస్తున్నారు. దావూద్ లాంటోడు కూడా బిష్ణోయ్ గ్యాంగ్కి భయపడి తలదాచుకున్నాడు అనేది కూడా ఒక విషయం ఉంది. సో Bishnoi Gang ఇప్పుడు బాగా హల్చల్ అవుతుంది ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేయగానే.